నమస్తే. మన విదేశాంగ శాఖ మంత్రి Jaishankar గారు సింగపూర్లో పర్యటిస్తున్న వేళ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అక్కడ మన భారతీయులతో మీటప్ పెట్టిన సందర్భంగా చాలా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఉగ్రవాదం అనేదానికి భాష లేకపోతే ప్రాంతము అంటూ ఉండదు. ఉగ్రవాదం ఉగ్రవాదం, ఏ భాషలోనైనా ఉగ్రవాదం ఉగ్రవాదమే, దాంట్లో డౌటే లేదు. ఇందులో సాఫ్ట్ ఉగ్రవాదం, సింపతి ఉగ్రవాదం అలాంటివి ఏమి ఉండవు నాయనా అని చెప్పేసి Jaishankar గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా పొరుగు దేశం పాకిస్తాన్ని కూడా ఒక రేంజ్లో దుయ్యబట్టారు ఆయన స్టైల్లో. చైనాని కూడా ఉద్దేశించి కొన్ని కొన్ని కీలకమైన ప్రకటనలు చేశారు. మొత్తం 1 అవర్కు పైగా సాగింది ఆ ప్రసంగం. మీరు Jaishankar గారి ట్విట్టర్ ఖాతాని కనుక ఫాలో అవుతూ ఉంటే మీకు ఈ విషయాలన్నీ కూడా ఎక్కువగా తెలుస్తాయి. 1 అవర్ వీడియోని మనం విశ్లేషించి ఇక్కడ చెప్పలేం కాబట్టి కొన్ని కొన్ని హైలైట్స్ మాత్రం చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఉగ్రవాదం విషయంలో ఆయన ఏమన్నారు అనే దానికి సంబంధించిన వార్త చూద్దాం. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని విదేశాంగ మంత్రి Jaishankar అన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఓ పరిశ్రమ స్థాయిలో ప్రోత్సహిస్తుందని మండిపడ్డారు. ప్రస్తుతం సింగపూర్లో పర్యటిస్తున్న ఆయన నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్కు చెందిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ సౌత్ ఏషియన్ స్టడీస్లో తన పుస్తకం వై భారత్ మ్యాటర్స్పై జరిగిన లెక్చర్ సెషన్ తర్వాత జరిగిన ప్రశ్నోత్తరాల్లో మాట్లాడారు. పాక్తో భారత్ సంబంధాలపై అడిగిన ప్రశ్నకు ఆయన స్పందిస్తూ, ఒక పరిశ్రమ స్థాయిలో పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోంది. అయితే ప్రస్తుతం ఉగ్రవాదాన్ని ఉపేక్షించే పరిస్థితుల్లో భారత్ లేదు. ఈ సమస్యకు పరిష్కార మార్గాలను కనుగొనాలి. దాని నుంచి తప్పించుకోవడం కుదరదు. ఒకవేళ తప్పించుకున్నా ఏ ప్రయోజనం లేకపోగా తిరిగి ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతి దేశము ఒక సుస్థిరమైనటువంటి పొరుగు దేశం ఉంటే బాగుండు అని కోరుకుంటుంది. అది కాకపోతే ఎలాంటి గొడవలకు దిగని ఒక దేశం ఉంటే బాగుండును అని కోరుకుంటుంది. కానీ దురదృష్టవశాత్తు భారత్ విషయంలో అలా లేదు. పాక్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ఉగ్రవాదాన్ని చూసి చూడనట్లు వదిలివేయలేం. అంటే దాని అర్థం ఏంటంటే, ఉగ్రవాదాన్ని నీవు వదిలేసినప్పుడే నీకు స్నేహహస్తం చూపిస్తాం. అంతదాకా ఉగ్రవాదంతో పాటుగా నువ్వు నాశనం అయిపోవాల్సిందే, నీ నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవాల్సిందే. ఇది ప్రపంచానికి Jaishankar గారు ఇచ్చినటువంటి సందేశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.